వస్తాయి. ఎంత ఆలోచనలు వస్తే అంత మనం డిస్టర్బెన్స్ ఉంటాం, అవునా కదా? రాఘవరావు సార్ చూపిస్తాడు, ఒక గ్లాస్ లోపల ఇంత మట్టి పోస్తాడు, మట్టి పోసి చెంచా బట్టి కలుపుతాడు. కలిపితే ఏదైతుందో మొత్తము అవి ఎట్లుంటుంది అంటే మొత్తము చిక్కగా ఉంటుంది, అంతా కనిపించదు అటు ఇటు. అదే ఒక గంట సేపు ఆ గ్లాస్ని అట్లనే పెట్టేస్తే ఆ మట్టిని కూడా ఏమైపోతుంది, నీళ్ళు తెల్లగా అక్కడిక్కడ కనిపిస్తాయి, కనిపించాయి. అట్లనే మీ ఆలోచనలు ఏదైతుందో స్థిరం చేస్తే, శ్వాస మీద ధ్యాస పెట్టి మీరు ఒక ధ్యానంలో కూర్చుంటే ఏమైపోతుందంటే ప్రశాంతంగా అయిపోతారు. అంటే మన ఆలోచనలు ఆగిపోయినప్పుడు మనము ప్రశాంతంగా అవుతాం అట్లా అంటారు. దాని కొరకు ఏదైతుందో ధ్యానంలో ఎంత చేస్తే అంత నిరంతరంగా మనం ధ్యానం చేస్తే మనం ప్రశాంతంగా తయారవుతాం. ఈ సృష్టి ఏదైతే ఉన్నదో, ఈ సృష్టి ఏది ఇస్తే అదే వస్తుంది మనకు. అమ్మ, సృష్టి లోపల ఏదైతే ఇస్తామో అదే మనకు వస్తుంది. సృష్టి సిద్ధాంతం ఇది. అట్లా ఇప్పుడు రైతులందరూ కూడా మక్కలు వేస్తారు, మక్క పంట వస్తుంది. వడ్లు వేస్తే వడ్ల పంట వస్తుంది. టమాటాలు వేస్తే టమాటాలు వస్తాయి. ఏదైతే సృష్టి లోపల మనం విత్తనం పెడతామో అదే మనకు తిరిగి వస్తుంది. అట్లా అన్నట్టు. సరే, కొద్దిసేపు ధ్యానం చేద్దాం. అందరు కొద్దిగా ఇప్పుడే తిన్నారు కాబట్టి ఇదైతుంది. ఓకే, గట్టిగా క్లాప్స్ కొడదాం అసలు. ఇంత చక్కగా ఇంత పెద్ద పిరమిడ్ కట్టేసి ఈ యొక్క విశ్వానికి ఇచ్చిండు. ఆ నవీన్ కోసం గట్టిగా క్లాప్స్ కొడదాం. ఒక అర్ధ గంట ధ్యానం చేద్దాం అమ్మ, మళ్ళీ క్లాస్ తీసుకుందాం.
జర, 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 అమ్మ, జర.
పోన్లే.
తీయమ్మ. అయితే 1,40,000 మంది.
అవసరం లేదు.
అందరు ఇట్లా చెట్లు పట్టుకొని
హాయ్.
ब्रह्मर्षि पितामह पत्री जी के जय। ब्रह्मर्षि पितामह पत्री जी के जय। ज्ञान जगत के जय। ज्ञान जगत के जय। शाकाहार जगत के जय।
అరే, ఇది బాయ్, లైవ్ తీసుకుని మాట్లాడదు. సైలెంట్ ఉంటే ఏంట్రా?
రాళ్ళవాకు ఎత్తు మీద ఉంది. రాళ్ళవాకు మొన్న.
ఇక అది టైం ఖరాబ్ అవుతుంది అమ్మా, అది టైం ఖరాబ్ అవుతుంది. ఇది పక్కకే ఉన్నది, మనకు డిస్టర్బెన్స్ కాదు. నవీన్, ప్రతిదీ 2 గంటలు కేటాయించి ఇలా ధ్యానం చెప్పావు కదా, గంట ఇలా కూర్చున్నా పెట్టి. ఆడొకరు వాళ్ళు కూర్చుంటారు.
మీ బిల్డింగ్
ఇంకా బండలు ఉన్నాయి ముంగట. కొంచెం 5 నిమిషాలు నడవండి మీరు ఇక. నడుచుకుంటా పోతే తీస్తుంది మేడం అట్లనే. ట్రెక్కింగ్ బాగా జరుగుతుంది.
జ్ఞాన జగత్ కి జై! శాకాహార జగత్ కి జై! పిరమిడ్ జగత్ కి జై! అహింసా జగత్ కి జై! మైత్రేయ జగత్ కి జై!
ఆనాపానసతి ప్రకృతి లోపల కూడా ధ్యానం చేయాలని చెప్పేసి మొన్ననే చెప్పింది మేడం.